నిన్న ప్రెస్ మీట్ పెట్టి జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ పదే పదే నా లేఖను, నా తండ్రి గారికి రాసినటువంటి నా లేఖను అది చాలా దగ్గర వాళ్ళు లీక్ చేసిరని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొందరి పేర్లను చెప్పడం జరుగుతూ ఉన్నది పదే పదే. నాకు తెలిసినంత వరకు నేను కూడా కేసీఆర్ గారి దగ్గర చిన్నప్పటి నుంచి పనిచేసిన వాడిని, అక్కడే పెరిగిన వాడిని. తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ప్రతి నిత్యము వారితోనే నేను నడక సాగించిన వాడిని. నాకు తెలిసి కేసీఆర్ గారికి అనేక మంది, కొన్ని వేల మంది, కొన్ని వేల ఉత్తరాలు ఇప్పటి వరకు వారికి అందజేయచ్చు. ఎందుకంటే చాలా మంది, కొంతమంది ధైర్యంగా సార్ దగ్గర మాట్లాడలేని వాళ్ళు ఉత్తరం ద్వారా చూడండి సార్ అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. రకరకాలైనటువంటి సమస్యలను కూడా సార్ దగ్గరికి తీసుకొచ్చి సమయం దొరక కొంతమంది ఉత్తరాలు ఇచ్చి పోవడం కూడా నేను చాలా సందర్భాలలో చూసినాను. అసలు సారు జీవిత ప్రస్థానంలో సారు దగ్గరికి వచ్చినటువంటి ఏ ఒక్క లేఖ కూడా ఎక్కడన్నా బయటకు లీక్ అయినటువంటి విషయం కానీ, బయట పత్రికలలో వచ్చినటువంటి విషయాన్ని కానీ ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. ఎందుకనంటే సారు దగ్గరికి ఉత్తరం పోయిందనంటే భగవంతుని దగ్గర ఉండిలో పోయినట్టుగానే చాలా మంది భావించుకుంటా ఉంటారు. అది కాక కే కవితమ్మ గారు ఎవరో కూడా కాదు, తన బిడ్డ. మరి అట్లాంటి తన తండ్రికి రాసినటువంటి స్వహస్తంతోని, అది కూడా టైప్ చేసింది కాదు, ఎక్కడనో జిరాక్స్ తీసుకొచ్చింది కూడా కాదు, తనే స్వయంగా నాకు తెలిసి ఆమె చదువుకుంటున్నప్పుడు పరీక్షలలో అయితే ఎట్లనైతే ఉత్తరం రాసిందో మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత తను స్వయంగా రాసినటువంటి ఉత్తరము బహుశా ఇదే కావచ్చు. చాలా జాగ్రత్తగా తీసుకొని, ఎందుకనంటే ఎవరికన్నా ఇచ్చి టైప్ చేయమనంటే, డీటీపీ చేయమనంటే ఎక్కడ అది బయటకు వస్తుంది అన్నటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని కవితమ్మ ఉత్తరం రాసి, మరి ఆ ఉత్తరం కూడా తనే స్వయంగా కవర్లో పెట్టి దాన్ని సీల్ చేసుకొని పోయి స్వయంగా అమ్మకి అప్పచెప్పింది. మరి అమ్మ దగ్గరికి పోయినామనంటే నిజంగా అమ్మ దేవత లాంటి మనిషి. అమ్మ దగ్గరికి ఉత్తరం పోయిందనంటే దేవత సన్నిధికి ఉత్తరం పోయినట్టుగానే మనం భావించుకుంటా ఉంటాం. మరి అట్లాంటి అమ్మ సార్కే ఇస్తుంది, అందులో వేరే సమస్యనే లేదు. మరి సార్ దగ్గరికి పోయినప్పుడు సార్ మాత్రం ఉత్తరాలు ఎప్పుడు కానీ ఏ సమస్య ఎవరు ఉత్తరాలు రాసినా కూడా, నేను చాలా సందర్భాలలో ఉన్నప్పుడు ఉత్తరాలు రాసినప్పుడు చాలా మంది ఇచ్చిపోతే కూడా ఇక్కడ పిఏలు పట్టుకోమనో ఇంకోలకి ఇవ్వమనో ఇంకోలకి ఇవ్వమనో అయితే ఎప్పుడు చేయడు. ఎవరన్నా ఉత్తరం ఇస్తే స్వయంగా తనే జేబులో పెట్టుకొని తను వెళ్ళిన తర్వాత రాత్రి బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత తను చదువుకొని ఆ సమస్యకు మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు ఓహో ఇదా నేను చూసుకుంటా, ఇది ఓకే అని చెప్పేసి చెప్పే విషయాన్ని నేను చాలా సందర్భాలలో కూడా నేను చాలాసార్లు నేను చూసిన ప్రత్యక్షంగా. మరి ఎవరో రాసినటువంటి ఉత్తరాలను కూడా స్వయంగా వాళ్లకు విషయాన్ని మళ్ళీ తిరిగి చెప్పి మాట్లాడేటువంటి సారు మరి సొంతగా తన బిడ్డ రాసినటువంటి ఉత్తరాన్ని బయటకు ఎట్లొస్తుంది అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చెయ్యాలి కదా. తను మాట్లాడినప్పుడు కూడా తన ఆలోచన కూడా చేసుకోవాలి కదా. ఎందుకనంటే ఏదో బట్ట కలిసి మీదేస్తా, నేను వాళ్ళని బదనాం చేస్తా, ఇలా ఒక కక్షపూరితంగా వీళ్ళని బదనాం చేయాలి వాళ్ళని బదనాం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నంగానే మాకు అనిపిస్తా ఉన్నది. నాకు కాదు, ఇవాళ ఎవరిలో కదిలించినా కూడా ఇవే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఉత్తరం బయటకు ఎట్లా వస్తుంది, ఉత్తరం బయటకు ఎట్లా వస్తుంది అని. నిజంగా ఉత్తరం బయటకు ఎట్లా వచ్చిందో ఎవరు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు బహుశా కవితమ్మకే తెలిసి ఉంటుంది, ఎందుకంటే తను స్వయంగా రాసినటువంటి ఉత్తరం కాబట్టి. మరి ఉత్తరం రాసి సారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ అమెరికా పోయిన తర్వాత రాకముందే ఆ ఉత్తరం ఎక్కడ పోయినది అంటే చక్కగా ఒక టీవీ, బిగ్ టీవీలో మొదటిసారి ప్రసారం చేశారు. బహుశా నేను దేన్ని కూడా తప్పు పట్టలేదు, అది బిగ్ టీవీలో మొదటిసారి వచ్చింది. కవితమ్మ తన తండ్రికి రాసినటువంటి ఉత్తరం యొక్క సారాంశము, ఆ ఉత్తరం యొక్క జిరాక్స్ అది బిగ్ టీవీలో వచ్చినది. మరి ఆ బిగ్ టీవీ ఎవరిదో అందరు కూడా తెలిసే కదా, అందరు అనుకుంటారు తెలంగాణ ఎన్నికలు అప్పుడు వచ్చినటువంటి టీవీ, మరి ఆ టీవీ ఎవరి కోసం పనిచేసింది, దాని వెనుక ఎవరున్నారు అనేది అందరు కూడా మాట్లాడుకుంటారు. నేను అది అది వాస్తవమా కాదా అనేది నాకు తెలియదు, కానీ దాని వెనుక రేవంత్ రెడ్డి గారే ఆ టీవీ పెట్టించిండు, అది రేవంత్ రెడ్డి గారే నడుపుతుందన్న విషయం కూడా అందరికి కూడా తెలుసు. మరి అట్లాంటి ఉత్తరం మొదటిసారి బిగ్ టీవీకి పోయిందని అంటే మరి ఈ ఉత్తరము అక్కడ ఎట్లా ఎవరు అప్పచెప్పారు అనేది కూడా మనం ఆలోచన మనం చేయాలి కదా. ఎందుకంటే మీరు ఇక్కడ లేరు, ఆ ఉత్తరం సార్ దగ్గరికి వెళ్ళింది, మరి ఆ ఉత్తరం బయటకు ఎట్లా వచ్చింది అనేది కూడా ఆలోచన చేసుకోవాలి కదా ఇలా. కాబట్టి ఇలా ఇంకా వేరే ఇంతగా మేము మాట్లాడలేకపోవచ్చు, మేము మాట్లాడడం కూడా, కానీ ఒక్కసారి కూడా మీరు ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నాం. మీ ఉత్తరాన్ని బహుశా ఇవాళ ఎవడైనా చాలా మంది చెప్తా ఉన్నారు, ఎవరు ఎందుకు ఇస్తారంటే ఆమెనే ఇస్తుంది కదా బయటకు, ఇంకెవరికి ఇస్తారు? సార్ దగ్గరికి పోతే దేవుని దగ్గరికి పోయినట్టే ఉత్తరము, అమ్మ దగ్గరికి పోతే దేవత దగ్గరికి పోయినట్టే, ఆ ఉత్తరం బయటకు ఎట్లా వస్తుంది, ఆమెనే బయటకు ఇచ్చినది, మళ్ళీ నా ఉత్తరం బయట పెట్టిరని చెప్పేసి మాట్లాడుతున్నదని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారమ్మా. దయచేసి మీరు తప్పు పట్టుకోకండి తల్లి, ఇది అందరూ ఎవరినూ మాట్లాడించిన కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ ఉత్తరం ఎపిసోడ్ దయచేసి ఈ ఉత్తరం ఎపిసోడ్ ఇంతటితో ముగించుకుంటే మీకే మంచిగా ఉంటుందమ్మా. నేను మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము, ఇలా మీ గురించి ఎవరైనా అక్కడిక్కడ మాట్లాడుతూ ఉంటే మరి మా పెద్ద సార్ బిడ్డగా, మా ఆడబిడ్డగా నేను ఇంత గౌరవం ఇచ్చిన మాకు చాలా బాధాకరంగా అనిపించి నేను ఈ విషయాన్ని నేను మీతో మాట్లాడుతా ఉన్నా. ఎందుకనంటే మీరు ఎప్పుడు పదే పదే ఏ ప్రెస్ మీట్ జరిగినా కూడా చిన్నప్పుడు ఆవు కథ గుర్తొస్తుంది చూడు, ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు రెండు కొమ్ములు, ఆవు గడ్డి తినను. మళ్ళా కాసేపటికి మళ్ళీ అటు ఇటు పోయి ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు ఆవుకు రెండు కొమ్ములు ఆవు గడ్డి తినను అన్నటువంటి శాస్త్రంగా ఉన్నది నీ ఉత్తరం కథ. కాబట్టి దయచేసి ఈ ఉత్తరం ఎపిసోడ్స్ కూడా బంద్ చేసుకోండి. ఇక అందరికీ ఉత్తరం ఎట్లా పోయింది, ఏది ఎట్లా పోయింది, ఏం జరిగిందో ఇలా ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారమ్మా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కవితమ్మ ప్లీజ్ దయచేసి మీకు చెప్తా ఉన్నాం, పెద్ద ఆయన సార్ను మానసిక క్షోభకు గురి చేయకండి, అమ్మను మానసిక క్షోభకు గురి చేయకండి. ఎందుకంటే పెద్ద సార్ సంతోషంగా ఉంటే తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉంటారు. కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేసి ఇతరుల మీద బట్టగాల్చి మీద వేసేసి మీరేదో బదనాం చేయాలన్నటువంటి ఒక ప్రయత్నం వెనుక ఎవరెవరో ఉన్నారో అనేది ఇలా ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. దయచేసి మీరు అందులో భాగం కావద్దు అనేది నేను మనస్పూర్వకంగా కోరుకుంటున్నానమ్మా. నాకు వేరే ఉద్దేశం కూడా ఏమి లేదు. ఎందుకంటే ఈ ఉత్తరం ఎపిసోడ్ నేను అక్కడిక్కడ పోతా ఉంటే చాలా మంది మాట్లాడుకుంటా ఉంటే బాధతోని నేను మళ్ళీ ఈ దీని ద్వారా నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు ఆలోచన ఇప్పటికైనా ఇట్లాంటి ఆలోచనలు మానుకొని తప్పకుండా మీరు ఎవరి కబంధ హస్తాల నుంచి మాట్లాడుతూ ఉన్నారో అది ఒక్క పార్టీకే నష్టం కాదు, తెలంగాణ సమాజానికి కూడా నష్టం చేసే విధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఉన్నాయమ్మా. మీకు తెలియదు కాదు, ఓదికు యూరియాతో అల్లాడిపోతా ఉన్నారు, ఓదికు కరెంటు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే దుఃఖపడ్డారో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు చాలా సంతోషంగా ఉండి వలసలు మానుకొని చాలా అద్భుతంగా గొప్పగా బతికినటువంటి తెలంగాణ ప్రజలు మళ్లీ కేసీఆర్ వైపు చూస్తా ఉన్నారు. సారు నువ్వు రావాలా సార్ అని ఒక్కొక్క దగ్గర యూరియా దగ్గర చెప్పులు తీసుకొని రైతులు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటున్నారు. తప్పు జరిగిపోయింది సారు, ఏడున్నావు సారు, మా తప్పు జరిగింది సారు, మళ్ళీ మీరు రావాలి సారు అని చెప్పేసేసి దుఃఖపడుతున్నటువంటి దుఃఖంలో నుంచి మీరు మాట్లాడుతున్నటువంటి ఈ సందర్భంలో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి మంచివి కూడా కావమ్మా. దయచేసి మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, నేను తెలంగాణ ఆడబిడ్డగా చూసినాం. దయచేసి ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగించుకుంటారని మనస్పూర్వకంగా కోరుకుంటా ఉన్నానమ్మా. Thank you.